హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాలంలో మా బంధువుల ఇళ్ళల్లో ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్కి వెళ్ళాను. మా బంధువుల ఆమె ఒక ఆమె అన్నది, మా అబ్బాయికి బాగా చదివిచ్చాము, 1,20,000 దాకా శాలరీ వస్తుంది, మా అబ్బాయికి ఏదన్నా అమ్మాయిని ఉంటే చూడండి అని అన్నారు. సరేనమ్మా, మీకు ఎన్ని ఎకరాలు ఉంది అని అడిగితే, మాకు 5 ఎకరాలు భూమి ఉంది, మా అబ్బాయి బాగా జాబ్ చేస్తున్నాడు, అమ్మాయిని కూర్చోబెట్టి సాగుతాం, ఇబ్బంది లేదు అని అన్నారు. సరేనమ్మా, 1,20,000 దాకా శాలరీ వస్తుంది, ఖర్చు ఏమన్నా పెడతారంటే, మా అబ్బాయి 20,000 కంటే నెలకు ఖర్చు ఏం పెట్టడు, 1,00,000 రూపాయల దాకా మిగిలేస్తాడు అని ఒక ఆమె అన్నది. మా బంధువుల ఆమె. సరేలే అన్నాం. మళ్ళీ ఇంకో రోజు ఇంకో ఫంక్షన్కి వెళ్ళాం. ఆమె ఏమంటుంది, మా పక్కన మా బంధువు ఇంకొక అతనుండి, అమ్మ మీ అబ్బాయి ఏం చేస్తుండంటే, మా అబ్బాయికి పెళ్ళయింది, మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, 90,000 దాకా శాలరీ వస్తుంది అని అన్నారు. పర్లేదమ్మా, డబ్బులు ఏమన్నా బాగా మిగిలిచ్చి ఏమన్నా ప్లాట్లు బోట్లు వెనకేమన్నా ఆస్తులు పోస్తులు ఏమన్నా కొంటున్నారంటే, ప్లాట్లో బందా, వాళ్ళు ఉద్యోగం చేసుకుని వాళ్ళకే సరిపోవట్లేదు, మేము ఏడ మిగిలిచ్చి మేమేం కొనేము, వాళ్ళు జాబులు చేసి వాళ్ళకే సరిపోవట్లేదంట. 90,000 శాలరీ వస్తుంటే వాళ్ళకి సరిపోవట్లేదంట. కానీ ఇక్కడ మీకు లాజిక్ ఏమర్థమైంది? పెళ్లి చేసుకోముందేమో 1,00,000 రూపాయలు 1,20,000 వచ్చినా నాకు 1,00,000 రూపాయలు మిగులుతున్నాయి అని పెళ్లి చేసుకోకముందు చెబుతున్నారు. తీరా పెళ్లి చేసుకున్నాక మాకేం మిగలట్లేదమ్మా, ఏం మిగలట్లేదు అని అంటున్నారు. చిత్రం చూడండి, విచిత్రం ఇట్లా ఉంటాయి మాటలు.